అయితే కంటిన్యూ, యుద్ధం అయితే కంటిన్యూ అవుతుంది సార్.
దాన్ని యుద్ధం అనాలా, ఆపరేషన్ అనాలా?
ఆపరేషన్ అనే ఇప్పుడు ఆపరేషన్ అనేది ఒక నిర్దిష్ట పెట్టుకుంటాం, టార్గెట్ పెట్టుకుంటాం, అది అయిపోయినంటే ఇంకా ఆపరేషన్ క్లోజ్ అన్నట్టే కదా మామూలుగా నేను అనేది.
కాలం మారింది, కాలం మారింది, యుద్ధ తంత్రం మారింది.
కానీ ఇక్కడ ఉమ్, ఉమ్,
యుద్ధానికి పేరు ఆపరేషన్. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ మీద ఆపరేషన్ అనౌన్స్ చేసింది.
ఉమ్, ఉమ్,
రష్యా రక్షణ కోసం ఉక్రెయిన్లో ఉన్న డొనెట్స్క్, లుహాన్స్కి, జపోరిజియా, ఖేర్సన్ ప్రాంతాలను దెబ్బతీస్తున్నాం, మా రష్యన్ ప్రజలు అక్కడ ఉన్నారు, వాళ్ళ రక్షణ కోసం అంది. మరి ఆగింది అక్కడితో?
ఉమ్, ఉమ్, ఉమ్,
3 ఏళ్ళుగా కొడుతుంది అది. అంటే పేరు ఆపరేషనే కదా, కానీ వాళ్ళ ప్రధాన లక్ష్యం ఉక్రెయిన్ని ఆ 4 ప్రాంతాలు లాగేసుకోవడం, ప్లస్ ఉక్రెయిన్ నాటోలో చేరకుండా ఉండటం.
ఉమ్, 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 ఉమ్,
ఆ లక్ష్యం పూర్తి కాలేదు కాబట్టి మా ఆపరేషన్ కొనసాగుతుంది అంటుంది అది. అది కాదు, అది యుద్ధం అంటుంది ఉక్రెయిన్.
ఉమ్, ఉమ్,
అవును, అది యుద్ధమే అంటున్నాయి ఇతర యూరప్ దేశాలు.
అవును. ఉమ్,
అట్లాగే పాలస్తీనాతో పాటుగా లెబనాన్లో ఉన్నటువంటి హెజ్బుల్లా, హమాస్ తీవ్రవాదులు కలిసి హౌతీ తీవ్రవాదుల సహకారంతో ఇజ్రాయెల్ మీద దాడి చేసి ఒక మ్యూజిక్ కన్సర్ట్ జరుగుతుండగా 2000 మందిని చంపేసి 250 మందిని కిడ్నాప్ చేసి పట్టుకుపోయారు. ఇంకో 2000 మందిని గాయపరిచారు.
ఉమ్, ఉమ్,
ఇది వాళ్ళు చేసినటువంటి ఆపరేషన్. అక్కడతో పూర్తయిపోయింది తీవ్రవాదులు.
ఉమ్,
అప్పుడు ఇజ్రాయెల్ ప్రారంభించిన ఆపరేషన్ ఆ ఎలిమినేట్ గాజా, ఇది కొనసాగుతూనే ఉందిగా, పూర్తయిందా?
ఉమ్, అవును అవును అవును. ఉమ్, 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 ఉమ్,
పూర్తి కాలేదు. ఆపరేషన్ సింధూర్ లక్ష్యం కూడా పూర్తి కాదు.
ఉమ్హు.
ఎప్పుడు దాడి చేసినా ఆపరేషన్ సింధూర్.